ఒక అడవిలో రెండు గొర్రెపోతులు జీవించేవి. అవి బలమైనవి, గర్వంగా ఉండేవి. ఒకరోజు ఏదో కారణంగా ఆ రెండు గొర్రెపోతులు కోపంగా ఒకరిపై ఒకరు దూసుకుపోయాయి. ఏ కారణమో ఎవరికీ తెలియదు. కాని వాటి మధ్య తగవు బాగా తీవ్రమైంది. వాటికి గాయాలు తగిలాయి. రక్తం కారడడం మొదలైంది. కాని ఆగలేదు. ఇంకా దెబ్బలు కొడుతూనే ఉన్నాయి. రక్తపు చుక్కలు నేలమీద పడుతున్నాయి. నేల ఎరుపెక్కిపోయింది. ఇంతలో రక్తం వాసన గాలి ద్వారా ఒక గుంటనక్క ముక్కుకు తగిలింది. ఇక్కడెక్కడో రక్తం వాసన వస్తోంది. ఏదో తినడానికి దొరుకుతుందేమో అనుకుంది గుంటనక్క. అది నెమ్మదిగా గొర్రెపోతులు కొట్టుకుంటున్న చోటుకు వచ్చింది. వాటిని చూసి ఆశ్చర్యపోయింది. హ! వీళ్ళిద్దరూ పోట్లాడుతుంటే నేలమీద రక్తం వృధా అవుతోంది అనుకుంది. అది నేలమీద పడ్డ రక్తాన్ని నాకడం మొదలెట్టింది. నాకుతూ నాకుతూ గుంటనక్క తెలియకుండానే గొర్రెపోతుల మధ్యలో తలపెట్టింది. గొర్రెపోతులు మాత్రం తమ పోరులో మునిగిపోయి దానిని గమనించలేదు. ఒక పెద్ద దెబ్బతో అవి కొమ్ములతో గుంటనక్కని కుమ్మేశాయి. గాయాలతో గుంటనక్క నేలపై పడిపోయింది. అరుస్తూ తంటాలు పడింది. ఎలాగో బతికిపోయి భయంతో అక్కడినుంచి పరుగెత్తింది. పరుగెత్తుతూ ఆలోచించింది. ఇద్దరు పోట్లాడుతుంటే మధ్యలో తలదూర్చేవాడు ఎప్పుడూ నష్టపోతాడు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.